మన సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన ప్రతి విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వాల్సిందే. అందులోనూ హీరోలుగా హీరోయిన్లుగా రాణిస్తున్న వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు అయితే ఇక ఎప్పుడూ హాట్ టాపిక్ అనే చెప్పాలి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఓ విషయం గురించే. సినిమా ఇండస్ట్రీలోకి ఓ హ్యాండ్సమ్ హీరోగా అడుగుపెట్టి వరుసగా సినిమాల్లో నటిస్తూ రిజల్ట్స్తో సంబంధం లేకుండా హిట్లు ఫ్లాప్లు అని చూడకుండా సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న young handsome hero Naga Shaurya. Tollywood ఇండస్ట్రీలో ఈ హీరోకి పరిచయం అవసరమే లేదు. నాగశౌర్య కేవలం నటుడు మాత్రమే కాదు, ప్రొడ్యూసర్గా మారి తాను నటించిన సినిమాలకి నిర్మాణ సారథ్యాన్ని కూడా చేపట్టారు. నిజానికి నాగశౌర్య తల్లి ఓ ప్రొడ్యూసర్, ఆవిడ పేరు ఉషా ముల్పూరి. ఈ మధ్య కాలంలో ఆవిడ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా మారి సొంతంగా ఉషా ముల్పూరిస్ కిచెన్ అంటూ ఓ పెద్ద రెస్టారెంట్ని కూడా స్టార్ట్ చేసిన నేపథ్యం. అయితే ఈ మధ్యకాలంలో ప్రముఖ టీవీ ఛానల్స్కి తన రెస్టారెంట్ గురించి ఎన్నో ఇంటర్వ్యూలు ఇస్తున్న ఆవిడ తన కొడుకు పెళ్ళైన తర్వాత తనతో ఉండట్లేదు అంటూ దూరంగా ఉంటున్నారు, విడిపోయారు అంటూ వస్తున్న వార్తల వెనక అసలు నిజాన్ని బయటపెట్టింది. ఇంతకీ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఆ షాకింగ్ నిజమేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక నాగశౌర్య వ్యక్తిగత విషయంలోకి వెళ్తే ఓ పక్క వరుస సినిమాల్లో నటిస్తున్నప్పటికీ పోయిన ఏడాది తన గర్ల్ ఫ్రెండ్ అయిన అనుషా శెట్టితో ప్రేమలో పడి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. అనుషా శెట్టి విషయంలోకి వెళ్తే ఈమె కర్ణాటకకి చెందిన అమ్మాయి. New York institute of interior డిజైనింగ్స్లో interior డిజైనర్గా course పూర్తి చేసి సొంతంగా ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీని పెట్టుకుని బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తోంది. అయితే ఎప్పుడైతే హీరో నాగశౌర్యాన్ని పెళ్లి చేసుకుందో ఆ తర్వాత తాను కూడా హైదరాబాద్కి వచ్చి సొంతంగా ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ స్టార్ట్ చేసి రాణిస్తున్న నేపథ్యం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే గత కొంతకాలంగా నాగశౌర్య మరియు అతడి భార్య ఇద్దరు కుటుంబంతో దూరంగా ఉంటున్నారని రూమర్స్ వచ్చిన నేపథ్యం. కుటుంబానికి ఎందుకు దూరంగా ఉంటున్నాడో తెలుసా అంటూ వస్తున్న రూమర్లు ఆయన తల్లి బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఉషా ముల్పూరి గారు ఓ చెక్కు పెట్టేశారు. ఇక ఆవిడ చెప్పుకొస్తూ, అవును, పెళ్లైన కొంతకాలానికే నాగశౌర్య అనూష ఇద్దరు దూరంగా ఉంటున్నారు. అనూష నాకు పెళ్లికి ముందు నుంచే తెలుసు, 3 ఏళ్ల నుంచి తను బాగా పరిచయం. తాను నాకు కోడలు కాదు, కూతురు. ఎందుకంటే నాకు కూతురు లేరు, ఇద్దరు కొడుకులే. నాగశౌర్య మరియు అనూషాలు ఇద్దరు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. అయితే పెళ్లికి ముందే వాళ్ళు తీసుకున్న నిర్ణయం పెళ్ళైన కొంతకాలానికి వేరుగా ఉండాలి అని. దానికి మేము కూడా ఒప్పుకున్నాం. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ పిల్లలు ఎవరి పర్సనల్ లైఫ్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రైవసీని ఇస్తే బాగుంటుంది. అందుకే దూరంగా ఉన్న ప్రేమలు ఉంటాయి. అందుకే వాళ్ళిద్దరు వేరుగా కాపురం పెడతాము అంటే మేము ఎలాంటి అభ్యంతరాలు చెప్పలేదు. వీకెండ్స్లోనూ పండగలు, పుట్టినరోజులు ఇటు ప్రతి సందర్భానికి ఇద్దరూ వచ్చి నా దగ్గరే ఉంటారు. పైగా అనూషాకి నేనంటే ఎంత ఇష్టం అంటే మమ్మల్ని అత్తయ్య మావయ్య అని పిలదు, మమ్మీ డాడీ అని పిలుస్తుంది. సొంత కూతురులా ఉంటుంది మాతో. మాకు కూడా అనూష అంటే చాలా ఇష్టం అంటూ మొత్తానికి తన కోడలు ఎలాంటిదో అన్న అసలు నిజాన్ని, పెళ్ళైన వెంటనే కాపురం వేరే పెట్టాలి అనుకున్న వెనక అసలు కారణాన్ని బయటపెట్టేసింది నాగశౌర్య గారి తల్లి, ప్రముఖ నిర్మాత, వ్యాపారవేత్త అయిన ఉషా ముల్పూరి గారు. ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.